TFCspiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం శుభ సమయాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. ముందుగా మనకి ఈ యొక్క మాఘమాసం బహుళ చవితి 16వ తేదీ వచ్చింది. ఈ చవితికి సామాన్యమైనటువంటి పూజలకి తప్ప ప్రత్యేకమైనటువంటి శుభకార్యాలకి ఈరోజు పనికిరాదు. ఇకపోతే 17వ తేదీన మాఘ బహుళ పంచమి. ఈ రోజున పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, గర్భధాన ముహూర్తాలు పెట్టుకోవచ్చు, తర్వాత శుభకార్యాలు అన్నీ చేసుకోవచ్చు, గృహప్రవేశాలు ఇవన్నీ కూడా, ఉపనయనాలు అన్నీ కూడా. ఇక 18వ తేదీ మనకి మాఘ బహుళ షష్ఠి వచ్చిందండి. మరి ఈ వారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన, ఆ తర్వాత ప్రయాణాలు, సామాన్యమైన ప్రయాణాలు ఇవన్నీ కూడా చేయొచ్చు. విశేషించి మనము ఈ షష్ఠి రోజున వివాహాలు చెయ్యం, అలాగే శోభన ముహూర్తాలు అవన్నీ కూడా చేసుకోవచ్చు. కానీ ఈ షష్ఠి రోజున మనము గృహ ప్రవేశ నిర్మాణాలు, గృహ నిర్మాణ కార్యక్రమాలు ఇవన్నీ కూడా మొదలు పెట్టాం. ఇక 19వ తేదీన మాఘమాసం బహుళ షష్ఠి ఉదయం 7:32తో వెళ్ళిపోయి సప్తమి వస్తుందండి. కాబట్టి ఈ రోజున అన్ని రకాలైనటువంటి శుభకార్యాలు చేయొచ్చు, తీర్థయాత్రలు కూడా చేయొచ్చు, పెళ్ళిళ్ళు చేయొచ్చు, శోభనాలు చేయొచ్చు, ఆ తర్వాత గృహప్రవేశాలు అన్నీ కూడా చేయొచ్చు అనమాట. ఇక మనకి 20వ తేదీ మాఘ బహుళ సప్తమి ఉదయం 9:58 వరకు ఉండి ఆ తర్వాత అష్టమి వస్తుంది. కాబట్టి ఏదైనా కార్యక్రమాలు మీరు శుభమైనటువంటి కార్యక్రమాలు జరుపుకోవాలనుకుంటే ఉదయం 8 గంటలకి మనం జరుపుకోవచ్చు. ఆ రోజు వర్జ్యం కూడా సాయంత్రం 5:54 నుంచి 7:39 ఉంది. కాబట్టి నిర్భయంగా నిర్మోహటంగా ఉదయం 8 లోపల కార్యక్రమాలు శుభకార్యాలు అన్నీ కూడా చేసుకోవచ్చు, 9:58 వచ్చేదాకా. అలాగే 21వ తేదీన మాఘ బహుళ అష్టమి ఉదయం 11:58 వరకు ఉంది. ఈ రోజున ప్రత్యేకించి శుభకార్యక్రమాలన్నీ కూడా చేయకూడదు. అలాగే ప్రయాణాలు ఇలాంటివన్నీ కూడా చేసుకోవచ్చు. నిత్యం ఇంట్లో చేసేటటువంటి పూజలు మాత్రం చేసుకోవచ్చు. ఇకపోతే ఈ యొక్క 22వ తేదీన మాఘ బహుళ నవమి ఈరోజు మధ్యాహ్నం 1:20 దాకా ఉంది. 1:20 దాకా కూడా ఏ శుభకార్యాలకు మనం ఏమి చేయకూడదు. ఆ తర్వాత మనము శుభప్రదమైనటువంటి కార్యక్రమాలు మనం చేసుకోవచ్చు, గృహప్రవేశాలు, గృహారంభాలు ఇవన్నీ కూడా. ఈ వారం రాశిఫలాలను చూద్దాం.
mithuna rasi. ఈ mithuna rasi వారందరికీ కూడా అప్పులు బాగా చేస్తారు ఈ నెల. ఈ వారం పోలీస్ కేసులు, కోర్టు వ్యవహారాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. సెక్యూరిటీలు పెట్టడం వల్ల మరి మీరు ఎవరికైతే సెక్యూరిటీ ఇచ్చారో అటువంటి వాళ్ళంతా బాగానే ఉంటారో, తర్వాత మీకు ఎగ్గొట్టడం వల్ల మీకు లా నోటీసులు, కోర్టులో నోటీసులు వచ్చేస్తాయి, మీరు కట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కొత్త కొత్త వ్యాపారాలు మీరు ప్రారంభిస్తారు. కొత్త కొత్త ఫ్రెండ్స్తో మీరు తిరుగుతూ ఉంటారు. దీనివల్ల ఈ యొక్క mithuna rasi వారందరికీ కూడా భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు రావడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఈ విధంగా మీరు భర్త చెప్పినట్టుగా చేసుకోండి, అంతేగాని లేనిపోని సొంత కవిత్వాలు ఇవన్నీ కూడా మీరు చేయొద్దు. ఈ mithuna rasi వారికి భర్త పైన ద్వేషం పెట్టుకునేటటువంటి అవకాశాలు ఈ వారం కనబడుతున్నాయి. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా mithuna rasi వారికి ఉంటుంది. మీరు విదేశాలకి వెళ్ళాలనేటటువంటి ఆలోచనలు అన్నీ కూడా సాఫల్యం పొందేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మీరు మీ గురువుల్ని, మీ ఆశ్రమాల్ని వెళ్ళి కలుసుకుంటారు. మీరు mithuna rasi వారు. మేము mithuna rasi వారు ఎవరికైతే వివాహాలు కాలేదో అటువంటి వాళ్ళందరికీ కూడా వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ mithuna rasi వారు కొత్త కొత్త స్కూళ్ళల్లో, కొత్త కొత్త కాలేజీల్లో మీరు చేరడం అనేటటువంటిది జరుగుతాయి. ఇంకా దత్తాత్రేయ స్వామి వారి యొక్క గుళ్ళకి ఎక్కువ గాణగాపురం వెళ్ళిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక మీ అత్తగారులు మీకు ఇవ్వాల్సినటువంటి ధనం ఏదైతే ఉందో వాటా, అది రప్పించుకోవడానికి మీరు రకరకాల ప్రయత్నాలు అనేటటువంటి మీరు చేస్తారు. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి mithuna rasi వారికి సాంప్రదాయబద్ధమైనటువంటి జ్యోతిష ప్రకారము కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి మరి సోమవారం నాడు ఉదయం 7 గంటలకి దానం చేసుకోండి. మరి తాంత్రిక జ్యోతిష ప్రకారము ఉలవ చారుని పెరుగుని తీసుకెళ్ళి వికలాంగులకి మరి అనాథలకి మీరు తినిపించడం ద్వారా, అంటే వాళ్ళకి భోజనం పెట్టడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అలాగే మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ రోజు కూడా దానికి బకెట్ నీళ్ళకి తగ్గకుండా నీళ్లు పోయండి. ఆ తర్వాత మీరు 7 ప్రదక్షిణాలు చేయండి, సరిపోతుంది. ఈ విధంగా మీరు చేయడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.